హాయ్ అందరికీ, train your brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు క్లాస్లో మనం ఉత్పలమాల, చంపకమాల గురించి తెలుసుకుందాం. ఉత్పలమాల యొక్క పద్య లక్షణాలు ఏంటో తెలుసుకుందాం. ఇది వృత్త పద్యం. వృత్త పద్యము అంటే పద్యంలో ప్రాస, యతి రెండు ఉంటే అది వృత్తజాతికి చెందిన పద్యము. పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. ఏంటి? పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి, అంటే నాలుగు వరుసలు అనేటివి ఉంటాయి పద్యంలో. ప్రతి పాదంలో వరుసగా భరణ బబరవ అనే గణాలు వస్తాయి. ఏంటి? ప్రతి పాదంలో కూడా భరణ బబరవ అనే గణాలు అనేటివి వస్తాయి. ప్రతి పాదంలో పదవ అక్షరం యతిస్థానం. ఏంటి? పదవ అక్షరం యతిస్థానం. మొదటి పద్యంలో మొదటి అక్షరాన్ని పోయి యతి అంటారు, రెండవ అక్షరాన్ని పోయి ప్రాస అంటారు. ప్రాస నియమం ఉంటుంది. అంటే ప్రాస నియమం ఉంటుంది అంటే ప్రాస అంటే రెండో అక్షరాన్ని, పద్యంలోని రెండో అక్షరాన్ని ప్రాస అని అన్నాం కదా. ప్రతి పద్యంలో కూడా రెండో అక్షరం సేమ్ అక్షరం అనేది ఉంటుంది. ఇప్పుడు మనము ఉత్పలమాల యొక్క ఒక పద్యాన్ని తీసుకుని దీనికి గణ విభజన అనేది చేద్దాం. మనము ఈజీగా చేయాలంటే ఇది గుర్తుంచుకోవాలి. ఏంటి? యమాతార రాజ భానస. ఏంటి? యమాతారాజ భానస. యా అనేది అస్వక్షరం కాబట్టి లఘువు, మాకి దీర్ఘముంది కాబట్టి గురువు, తాకి దీర్ఘముంది కాబట్టి గురువు, రాకి దీర్ఘముంది కాబట్టి గురువు, జాకి దీర్ఘముంది కాబట్టి సారీ ఇక్కడ లఘు వస్తుంది. జాకి ఇది అస్వక్షరం, జాకి లఘు అనేది వస్తుంది. బాకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు, నాకి లఘువు, సాకి లఘువు, యాకి లఘువు. ఇది గుర్తుంచుకున్నాం అనుకో మనం ఘన విభజన అనేది మనకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం గమ ఘన విభజన చేద్దాం. యు యు అనేది అస్వక్షరం కాబట్టి లఘువు. ఇక్కడ కి అంటే ఇది ద్విత్వాక్షరం, ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం అనేది గురువు అవుతుంది, ఇది లఘువు అవుతుంది. రి అనేది అస్వక్షరం కాబట్టి లఘువు, బి అనేది అస్వక్షరం కాబట్టి లఘువు. ఇది ద్విత్వాక్షరం కాబట్టి ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం అనేది గురువు అవుతుంది, ఇది లఘువు అవుతుంది. ఐత్వం, ఐత్వం కానీ ఔత్వంతో కూడిన హల్లులకు ఏంటి? గురువు అనేది వస్తుంది, ఇక్కడ లఘు వస్తుంది. ఇక్కడ అస్వక్షరం కాబట్టి లఘువు, గు అనేది అస్వక్షరం కాబట్టి లఘువు, సున్నాతో కూడిన అక్షరానికి గురువు అనేది వస్తుంది. ఇక్కడ అస్వక్షరం కాబట్టి లఘువు, లఘువు. గాకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు, ఇవి అస్వక్షరాలు కాబట్టి లఘువు. ఇక్కడ లఘువు. ఇక్కడ ఏంటి? సంయుక్తాక్షరం, సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం అనేది ద్విత్వక్ష గురువు అనేది వస్తుంది, దీనికి లఘువు అనేది వస్తుంది. మాకు దీర్ఘం ఉంది కాబట్టి గురువు వస్తుంది. నెక్స్ట్ సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం కూడా గురువు అనేది వస్తుంది, దీనికి సంయుక్తాక్షరానికి మాత్రం లఘువు అనేది వస్తుంది. ఇక్కడ నకర్పులతో కూడిన అక్షరానికి గురువు అనేది వస్తుంది. వీటిని ఎట్లా చేయాలి? ఘన విభజన మూడు మూడు అక్షరాలుగా విడగొట్టాలి. ఎట్లా? మూడు మూడు అక్షరాలుగా విడగొట్టాలి.
వీటి గణ విభజన చేద్దాం. ఇప్పుడు గురువు లఘువు లఘువు ఏంటి? గురువు లఘువు లఘువు అంటే భగనము. గురువు లఘువు గురువు గు సారీ గురువు లఘువు గురువు అంటే రగనము. మూడు లఘువులే మూడు లఘువులే అంటే నగనము. గురువు లఘువు లఘువు గురువు లఘువు లఘువు అంటే భగనము. నెక్స్ట్ గురువు లఘువు లఘువు ఇక్కడ కూడా భగనమే. గురువు లఘువు లఘువు ఇగో గురువు లఘువు గురువు అంటే ఇక్కడ రగనము, ఇక్కడ వగనము. ఏంటి? భరణ బబరవ అనే గణాలు వచ్చాయా? ఏంటి ఇది? వృత్త పద్యము. వృత్త పద్యము అంటే పద్యంలో ప్రాస యతి రెండు ఉంటుంది. వృత్త జాతికి చెందిన పద్యం. పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి అంటే నాలుగు లైన్లు అనేటివి ఉంటాయి. నీకు మీకు ఒకసారి ఉదాహరణ చూపిస్తాను. ఇగో ఇది ఉత్పలమాల యొక్క పద్యము. ఇందులో ఇగో నాలుగు వరుసలు అనేటివి ఉన్నాయి కదా. ప్రతి పాదంలో వరుసగా భరణ బబరవ అనే గణాలు వస్తాయి. ఏంటి? ప్రతి లైన్లో కూడా భరణ బబరవ అనే గణాలు అనేటివి వస్తాయి. ప్రతి పాదంలో పదవ అక్షరం యతిస్థానం. మొదటి అక్షరాన్ని ఏమన్నాము? యతి అన్నాం కదా. మళ్ళీ పదవ అక్షరం యతిస్థానం చూద్దాం. పదవ అక్షరం one two three four five six seven eight nine ten. చూ. పదవ అక్షరం ఏముంది? చూ. చూ అనేది ఎట్లా ఏర్పడింది? చూ ప్లస్ ఉ చూ అంటే ఇందులో ఊ అనే అచ్చు ఉంది కదా. నెక్స్ట్ you అనేది ఎట్లా ఏర్పడింది? You plus uh you ఉ ఊ అంటే రెండిట్లో కూడా రెండు కూడా సేమ్ అక్షరాలే కదా. అంటే యతిస్థానం రెండు కూడా సేమ్ ఉంది కదా. మొదటి అక్షరం పదవ అక్షరం. ప్రతి పాదంలో పదవ అక్షరం యతిస్థానము అంటే పదవ అక్షరం అనేది సేమ్, యతిస్థానం అనేది యతిమైత్రి, ఇవి రెండింటికి యతిమైత్రి అనేది చేయడం అనేది జరుగుతుంది. అంటే సేమ్ అక్షరాలు అనేటివి ఉన్నాయి ఇక్కడ. ప్రాస నియమం ఉంటుంది. ఏంటి ప్రాస నియమం అంటే రెండవ అక్షరాన్ని ప్రాస అన్నాం కదా. ప్రతి పాదంలో కూడా రెండవ అక్షరం సేమ్ అనేది ఉంటుంది. ఒకసారి చూపిస్తాను, ఈ ఉదాహరణ చూద్దాము. దీంట్లో రెండవ అక్షరాన్ని ప్రాస అన్నాం కదా. ఇక్కడ రెండో అక్షరం దానే ఉంది, ఇక్కడ రెండో అక్షరం దానే ఉంది, ఇక్కడ రెండో అక్షరం దానే ఉంది, ఇక్కడ రెండో అక్షరం కూడా దానే ఉంది. అంటే ప్రాస నియమం ఉంటుంది. ప్రతి లైన్లో కూడా సేమ్ అక్షరం అనేది ఉంటుంది, రెండవ అక్షరము సేమ్ అనేది ఉంటుంది. ఇది ఉత్పలమాల యొక్క పద్య లక్షణాలు. నెక్స్ట్ చంపకమాల. చంపకమాల యొక్క పద్య లక్షణాలు చూద్దాం. ఇది వృత్త పద్యము. పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి, అంటే నాలుగు వరుసలు అనేటివి ఉంటాయి. ప్రతి పాదంలో వరుసగా నజబజ జజర అనే గణాలు వస్తాయి. ఏంటి? ప్రతి పాదంలో కూడా నజబజ జజర అనే గణాలు వస్తాయి. అదే ఉత్పలమాలలో అయితే భరణ బబరవ అనే గణాలు వస్తాయి. ప్రతి పాదంలో పదకొండవ అక్షరం యతిస్థానం. ఎన్నో అక్షరం యతిస్థానం? పదకొండవ అక్షరం యతిస్థానం. అదే ఉత్పలమాలలో అయితే పదవ అక్షరం యతిస్థానం. ప్రాస నియమం అనేది ఉంటుంది. ఏంటి? ప్రాస నియమం అనేది ఉంటుంది. ప్రతి పాదంలో ఇరవై ఒక్క ఇరవై ఒక్క అక్షరాలు ఉంటాయి. ఏంటి? ప్రతి పాదంలో కూడా ఇరవై ఒక్క అక్షరాలు ఉంటాయి. అదే ఉత్పలమాలలో అయితే ఇరవై అక్షరాలు ఉంటాయి. ఇప్పుడు మనం దీన్ని గణ విభజన చేద్దాం.
అనిన అనుగ్రహించితి మహావిగోత్తమయంచు సంతసం. ఇక్కడ ఆ అనేది లఘు వస్తుంది, నీ అనేది అస్వక్షరం కాబట్టి లఘువు, నా అనేది అస్వక్షరం కాబట్టి లఘువు, ఇక్కడ నా అనేది అస్వక్షరం కాబట్టి లఘువు, ను అనేది అస్వక్షరం కాబట్టి లఘువు. ఇక్కడ సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరం అనేది ఇక్కడ గురువు అవుతుంది, ఇక్కడ సంయుక్త అక్షరం లఘువు అవుతుంది. సున్నాతో కూడిన అక్షరాలకు గురువు అనేది వస్తుంది. ఇక్కడ అస్వక్షరం కాబట్టి లఘువు, అస్వక్షరం కాబట్టి లఘువు. ఇక్కడ మా అనేది అస్వక్షరం కాబట్టి లఘువు, హా అనేది దీర్ఘం ఉంది కాబట్టి గురువు, ఇక్కడ లఘువు, ఇక్కడ లఘువు. గోకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు. ఇక్కడ ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం అనేది గురువు అవుతుంది, ద్విత్వాక్షరం అనేది లఘువు అనేది అవుతుంది. ఇక్కడ అస్వక్షరం కాబట్టి లఘువు, సున్నాతో కూడిన అక్షరాల గురువు అనేది వస్తుంది. ఇక్కడ చు అనేది సంయుక్త సారీ అస్వక్షరం కాబట్టి లఘువు, ఇక్కడ సున్నాతో కూడిన అక్షరం కాబట్టి గురువు, లఘువు, గురువు, గురువు. ఇవి మూడు మూడుగా విడగొడదాం, మూడు మూడు పదాలుగా విడగొట్టాలి. ఇప్పుడు చూద్దాం. లఘువు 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 ఏంటి? లఘువు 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 అంటే నగనము. లఘువు గురువు లఘువు ఏంటి? లఘువు గురువు లఘువు అంటే జగనము. నెక్స్ట్ గురువు లఘువు లఘువు, గురువు లఘువు లఘువు అంటే భగనము. నెక్స్ట్ ఏంటి? లఘువు గురువు లఘువు ఏంటి? లఘువు గురువు లఘువు అంటే జగనము. నెక్స్ట్ లఘువు గురువు లఘువు, లఘువు గురువు లఘువు ఇక్కడ కూడా జగనమే. లఘువు గురువు లఘువు ఇక్కడ కూడా సేమ్ జగనమే. గురువు లఘువు గురువు, గురువు లఘువు గురువు ఇక్కడ రగనము. ఇగో నజ భజ జజర, నజ భజ జజర అనే గణాలు వచ్చాయా? ప్రతి పాదంలో పదకొండవ అక్షరం యతి స్థానము. ఏంటి పదకొండవ అక్షరం యతి స్థానం? చూద్దాం. One two three four five six seven eight nine ten eleven. పదకొండవ అక్షరం ఏముంది? హా. హా అంటే ఇందులో ఆ అనేది ఉంది కదా, మొదటి అక్షరం ఏముంది? ఆ. ఇవి రెండు సేమే కదా, ఆ ఆ అంటే యతి స్థానం. మొదటి యతి అంటే మొదటి అక్షరాన్ని యతి అన్నాం కదా, మొదటి అక్షరం పదవ అక్షరం సేమ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ప్రాస నియమం అనేది ఉంటుంది. అంటే ప్రాస అంటే పద్యంలోని రెండవ అక్షరాన్ని ప్రాస అన్నాం కదా, ప్రతి పాదంలో కూడా సేమ్ అక్షరం అనేది ఉంటుంది. మనం చూద్దాం ఒకసారి ఉదాహరణ. ఇక్కడ చూడండి, ఇది చంపకమాల యొక్క పద్యము. ఇగో రెండవ అక్షరము దూ ఉంది, ఇక్కడ కూడా దూ ఉంది, ఇక్కడ కూడా దూ ఉంది, ఇక్కడ దా అనేది ఉంది, అంటే సేమ్ అక్షరం అనేది ఉంది. నెక్స్ట్ ప్రతి పాదంలో ప్రతి పాదంలో ఇరవై ఒక్క అక్షరాలు ఉంటాయి. చూద్దాం ఇరవై ఒకటి ఉన్నాయి లేవో. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one ఉన్నాయి కదా. ఇప్పుడు మనం దీంట్లో చూద్దాము.
One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one. ప్రతి పాదంలో కూడా ఇరవై ఒక్క అక్షరాలు ఉన్నాయి కదా. అంటే ఇవి చంపకమాల యొక్క పద్య లక్షణాలు. ఏంటి? ఇది వృత్త పద్యము. పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో కూడా వరుసగా నజబజ జజర అనే గణాలు వస్తాయి. ప్రతి పాదంలో పదకొండవ అక్షరం యతి స్థానం ఉంటుంది. ప్రాస నియమం అనేది ఉంటుంది. ప్రతి పాదంలో ఇరవై ఒక్క అక్షరాలు అనేటివి ఉంటాయి. ఈరోజు క్లాస్లో మనం ఉత్పలమాల, చంపకమాల గురించి నేర్చుకున్నాం కదా. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు. నా వీడియోని మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.